Please subscribe to our YouTube channel. Like and share this video.
వేదికపై ఉన్న కార్యనిర్వహణాధికారులు, అలాగే సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, కలెక్టర్ గారు, ఇది పెద్దలందరూ, అలాగే ఈనాటి కథానాయకుడు మా మాడుగుల నాగఫణి శర్మ గారు, అందరూ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ మాఘమాసంలో మాఘ్య కుసుమముల వంటి మల్లెపూల వంటి అవధానాన్ని ఇక్కడ జరుపుకోతూ ఉన్నాం. మీ మంత్రంబులు కాగా, మీ మంత్రంబులు కాగా నాగఫణి నాగఫణి సామీప్యము సాయుజ్యమై, సామీప్యము సాలోక్యమై, సామాలాపన సామాలాపన దాన భేదతతి వాచాదండ చాతుర్యమై, ఈ మాఘ్యంబు ఈ మాఘ్యంబు శతావధానమిట, ఈ మాఘ్యంబు శతావధానమిట రండి వత్సలత్వాన దుర్గా మల్లేశ్వర దుర్గా మల్లేశ్వర సర్వదేవ పరివార హారహీరాకృతి అని దుర్గా మల్లేశ్వరులు సర్వదేవ పరివారంతో ఇక్కడికి వచ్చి కూర్చుని ఈ మాఘమాసంలో జరిగేటువంటి ఈ ఆరాధనను, సాహిత్యారాధనను, అవధాన ఆరాధనను వారు స్వీకరించాలని వారిని ప్రార్థిస్తూ నమస్కారం.
Please subscribe to our YouTube channel. Like and share this video.